ఆదిలాబాద్ జిల్లా నేరేడికొండ జాతీయ రహదారిపై రైతుల మహాధర్నా రాస్తారోకో. రోడ్డుపై బైఠాయించిన రైతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించే రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా రైతులు ధర్నా రాస్తారోకో చేపట్టారు. పత్తి తేమ శాతాన్ని 12% నుండి 20% పెంచాలని, ఒక ఎకరానికి పత్తి 12 క్వింటాలు, సోయా పంట ఎకరానికి 10 క్వింటాలు కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. ఇరువైపులా రహదారిపై నిలిచిపోయిన వాహనాలు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రైతులు మాట్లాడుతూ అకాల వర్షాల పంటలు అధిక దిగుబడి రాకపోవడం వల్ల ఇప్పటికే పత్తి, సోయా రైతులు అకాల వర్షాలతో నష్టపోయామని, అంతేకాకుండా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతులను కూడా పట్టించుకోవడం లేదని, తేమ శాతంతో రైతులను నట్టేట ముంచుతున్నారని, గాని ఆరు కాలం కష్టపడి పండించిన పంట అధిక వర్షాలతో పూర్తిగా దెబ్బతిని తేమ శాతాన్ని చూడకుండా కొనుగోలు చేయాలని రైతులు రాష్ట్ర ప్రభుత్వాలకు నిరసనగా ఈరోజు ధర్నా రాస్తారోకో చేపట్టారు.
ఈ ప్రభుత్వాలు ఇప్పటికి కూడా స్పందించి ఈ మన పత్తి కొనుగోలుని స్టార్ట్ చేయాలి. తేమ శాతంని 12% నుంచి 20% పెంచాలి. ఈ కిసాన్ యాప్ కూడా కొందరికి అవగాహన లేక మొత్తం మంది రైతులు అంటే లొంగి పడుతుర్రు. ఇక మీ ప్రభుత్వాలు కూడా స్పందించి మన ఈ అధిక వర్షపాతం వలన బాగా ఇప్పటికే నష్టపోయి ఉన్నారు రైతులు. మరి మన ప్రభుత్వాలు స్పందించి ఈ పత్తి కొనుగోలు చేయాలని, 12 నుంచి 20% పెంచి కొనుగోలు చేయాలని మా రైతుల 7 గుంటల నుంచి 7 గుంటల నుంచి 7 కుంటలు పెట్టారు, 7 కుంటల నుంచి 12 కుంటలు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
ప్రారంభించాలి. అదేవిధంగా 7 కుంటల నుండి 12 కుంటాలు పెంచాలని కోరుతున్నాము. అదేవిధంగా సోయాబీన్ కూడా 7 కుంటల నుండి 10 కుంటలు లేదా 12 కుంటల వరకు పెంచాలని ప్రభుత్వం
10 కుంటలకు 12 కుంటల వరకు పెంచాలని. అదే రంగు మారి ఈ అధిక వర్షాల పాతం వల్ల పత్తి రంగు మారింది. ఆ రంగు మారిన పత్తిని కూడా ప్రభుత్వం కొనుగోలు వెంటనే చేయాలని మా యొక్క డిమాండు.
పత్తిని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని.